పెళ్ళంతో పెట్టుకుంటే ముందే అయిపోతాయి. అమ్మో.
చక్రవాకం సీరియల్ రిపీటెడ్గా పదివేల ఎపిసోడ్లు చూసారా చెకోడి. వీడు నా దగ్గర చక్రం తిప్పుతున్నాడు. హిప్నటిజం అంట, హిప్నటిజం.
రేయ్, అక్కకి ప్రమోషన్ వచ్చింది. స్పెషల్ ఐటమ్స్ చేస్తే డైనింగ్ టేబుల్ దద్దరిల్లిపోవాలి.
వంట ఇష్టంతో చేయాలి. ఇలా యుద్ధం చేసినట్టు చేస్తే సేవించిన వాళ్ళు చచ్చిపోతారు.
చచ్చిపోనీరా, మన ఫుడ్ వల్ల జనాలకి పునర్జన్మ వస్తుంది.
ఇంతకీ ఐటమ్స్ ఏంటి?
సగ్గు బియ్యంతో అన్నం వండుదాం, తురుతురేతో కర్రీ చేద్దాం. బయట మొక్కజొన్న పొత్తులు ఎండబెట్టా, గింజలు తీసేసి లోపల కండి తీసుకురా, కట్ చేసి వడియాలు వేపుతా.
దాంతోపాటు నాలుగు పాటలు కూడా రెడీ చేస్తా.
ఓవరాక్షన్ చేయక, నీ జుట్టు కట్ చేసి సేమియా చేస్తా.
వద్దులేండి. అవును, పెద్దమ్మ గారికి ప్రమోషన్ ఎప్పుడు వచ్చింది?
రీ, గట్టిగా అరవకరా, అక్కెవరికి చెప్పొద్దంది. అది విన్నదంటే విడివిడిగా నరికి ఇద్దరిని కలిపి కిచిడీ చేసేస్తది.
వినేశారు.
అమ్మో వినేసింది.
నీ నోట్లో ఏది ఆగదంటే చెప్పొద్దంటే చాటింపేత్తనా?
చాటింపు అయిపోయినా నువ్వు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళాక తెలుస్తుంది కదా.
ట్రాన్స్ఫర్ ఏంటి?
బావ కారు అంటున్నాడు కదా, శాలరీ ఎక్కువ వస్తుందని ట్రాన్స్ఫర్ తీసుకుంది. బావకు తెలిస్తే కాదంటాడని కామ్గా ఉంది.
మిడిల్ క్లాస్ అంటే అంతేనే, కోరికలు దగ్గర చేరితే బంధాల మధ్య దూరం పెరుగుతుంది. వెళ్తానంటే వద్దంటాడు, బాధిస్తే బాధపడతాడు. నా కోసం ఫ్రెండ్స్ని వదిలేశాడు, సంసారం కోసం సరదాలు వదిలేశాడు. ఇంట్లో పెట్టిన క్యారేజీ ఒక్క మెతుకు కూడా మిగలకుండా ఖాళీ అవుతుందంటే భర్త బయటేం తినడని. మగాడు అలారం లేకుండా ఐదింటికే నిద్రలేస్తున్నాడంటే పెళ్ళాంతో బాధ వల్ల కాదు, పనిపోతుందన్న భయం వల్ల. మీ భావన నువ్వెప్పుడైనా గమనించావా? ఆదివారం ఒక్కరోజే చాలా ఆనందంగా ఉంటాడు. కడుపు నిండా తిని ప్రశాంతంగా నిద్రపోతాడు. ఏ రోజు తన కష్టం మనకు కనపడకూడదని నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడు. ఆయన్ని నేనెప్పుడూ ఎందుకు ఏడిపిస్తానంటే కోపంలో అయినా కొంచెంసేపు కష్టాలు మర్చిపోతాడని. పెళ్లి చేసి వాళ్ళమ్మ తన కొడుకుని నాకిచ్చేసింది. ఇప్పుడు ఆడు నా కొడుకు. కొడుకు కారు కావాలని ఏడుస్తుంటే కొనివ్వాలి కదే.
అందుకని.
అందుకనే వాడికి కొనివ్వాలంటే నేను వెళ్ళాలి.